జై వాసవి. ఆదివారం ఉదయం గుంటూరు రోడ్ మణికంఠ మెడికల్ షాప్ ముందు వాసవి క్లబ్ అన్నపూర్ణ ప్రెసిడెంట్ పొట్టి వెంకటేశ్వరరావు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ అన్నపూర్ణ ప్రెసిడెంట్ పొట్టి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలు ప్రవళికా సత్యం, గట్టుపల్లి వీరస్వామి సహకారంతో ఈ కార్యక్రమం చేశామని ఆయన తెలిపారు. చేగు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఎండ తీవ్రత దృష్ట్యా ప్రజలకు ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టినందుకు సహకరించిన దాతలను పొట్టి వెంకటేశ్వరరావును అభినందించారు. ఈ కార్యక్రమంలో చేగు వెంకటేశ్వరరావు, రెడ్డి మురళీకృష్ణ, బొడ్డు వెంకటాంజనేయులు, పొట్టి అనిల్, జె సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
సందర్భం అనేది మామూలుగా ఎండాకాలం అనేది. ఈ రోజున నర్సరావుపేట పట్టణంలో గుంటూరు రోడ్లో మణికంఠ మెడికల్ దగ్గర వాసవి అన్నపూర్ణ ఇసప్పాలెం అధ్యక్షులు పొట్టి వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ వేసవి కాలం సందర్భంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. వందల మంది వేసవి తాపాన్ని తట్టుకోవడానికి ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పొట్టి వెంకటేశ్వరరావు అభినందనీయులు. ఈ కార్యక్రమానికి ప్రవళిక సత్యం గారు, గట్టుపల్లి వీరాస్వామి గారు సహకరించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మాజీ కోశాధికారి, పట్టణ కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ కోశాధికారి అయినటువంటి బొడ్డు వెంకట వీరాంజనేయ గారు, వాసవి క్లబ్ సభ్యులైనటువంటి రెడ్డి మురళీకృష్ణ గారు పాల్గొన్నారు.
రెడ్డి మురళీకృష్ణ.
వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గుంటూరు రోడ్లో మణికంఠ మెడికల్ షాప్ ముందు వాసవి క్లబ్ అన్నపూర్ణ ప్రెసిడెంట్ పొట్టి వెంకటేశ్వరరావు ఎండాకాలం సందర్భంగా మజ్జిగ పంపిణీ చేస్తున్నాను. ఈరోజు దాతలు ఈ ప్రవళిక సత్యం గారు, గట్టుపల్లి స్వామి. కార్యక్రమంలో పాల్గొన్న వాసవి క్లబ్ సభ్యుడు రెడ్డి కృష్ణ గారు, శేఖ వెంకటేశ్వర గారు.